Welcome to SKYlab's World. మా sweet lemon మొక్క చూడండి ఎన్ని కాయలు వచ్చిందో. టెర్రస్ గార్డెన్లో ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాము. ఇది చూడండి కాయలు ఎంత బాగా ఉన్నాయో. ఇది ఎప్పటికీ ఇలా కాయలు వస్తూనే ఉంటుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. కాయలు లేవు అనడానికి లేదు, ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కొన్ని కాయలైనా ఉంటాయి, రెండు మూడు కాయలైనా ఎప్పుడు ఉంటానే ఉంటాయి. చాలా బాగా వస్తాయి అన్నమాట ఇవి కాయలు. ఇది తొక్కతో సహా తినేయచ్చు, తొక్క తీయాల్సిన పని లేదు. స్వీట్గా ఉంటుంది. ఇంకా లోపల కొద్దిగా పుల్లగా ఉంటుంది కానీ పైన తొక్క మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. అలా దీన్ని తినొచ్చు. మనకి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా లెమన్లో. డైరెక్ట్గా ఇలా తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా గ్రీన్ కలర్ ఉన్నప్పుడు కాకుండా ఎల్లో కలర్ అవుతుంది, బాగా డార్క్ మంచి ఎల్లో కలర్ వస్తుంది, మ్యాంగో ఎల్లో కలరు. అలా వచ్చినప్పుడు కోసుకుంటే మంచిగా ఉంటాయి అన్నమాట. ఇలా గ్రీన్గా ఉన్నప్పుడు కొద్దిగా దూరగా ఉన్నప్పుడు కోసుకుంటే కొద్దిగా పుల్లగా అనేది ఉంటుంది. అలా కాకుండా మంచి ఎల్లో కలర్ వచ్చినప్పుడు కోసుకోవాలి వీటిని. ఈ మొక్కకి అసలు ముళ్ళు అనేది ఉండదు, ఒక ముళ్ళు కూడా ఉండదు. నిమ్మ మొక్కలంటే ముళ్ళు ఉంటాయి కదా, కానీ ఈ మొక్కకు మాత్రం అసలు ముళ్ళు అనేది ఉండదు. ఇంకా షుగర్ పేషెంట్స్ కానీ అలాంటి వాళ్ళు కూడా తింటే కూడా చాలా మంచిదన్నమాట ఇది. మీ దగ్గరలో ఎక్కడ నర్సరీలో ఈ sweet lemon మొక్క దొరికితే మాత్రం తప్పకుండా తీసుకోండి. sweet lemon అడిగితే టేబుల్ లెమన్ కూడా ఇస్తున్నారు, అది చాలా పుల్లగా ఉంటుంది, అది అస్సలు నోట్లో పెట్టలేము, రౌండ్గా ఉంటాయి అన్నమాట. ఈ కాయలు అయితే ఇలా పొడవుగా ఉంటాయి sweet lemon అయితే. అది చూసుకుని గమనించి తీసుకోవాలి మనం నర్సరీకి వెళ్ళినప్పుడు. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్లో ఉన్న sweet lemon. నేను కూరగాయలు కోసాను ఆ రోజునే ఈ sweet lemon మొక్కడు చూపించాను, వాటిలో వేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.